నమస్తే. మన వ్యూవర్ ఒకళ్ళు జడబిళ్ళలు అడిగారండి. సూర్యుడు చంద్రుడు అని కూడా అంటారు. అండ్ సూర్యుడు చంద్రుడు లాగానే అదే షేపు అలాగే చేయించుకుంటూ ఉంటారు. ఇది మన సాంప్రదాయ నగలన్నమాట. పెళ్లి కూతుర్లు అంటే ఒక యాభై అరవై సంవత్సరాల క్రితం మన ఇండిపెండెన్స్ ముందు కానీ తర్వాత కానీ చాలామంది మీరు సినిమాల్లో గమనించే ఉండుంటారు. పెళ్లి కూతుర్లు కంపల్సరీగా ఇవి జడబిళ్ళలు, సూర్యుడు చంద్రుడు ఇవన్నీ పెట్టుకునేవాళ్ళు. నాగారం అని కూడా తల మీద మన పూల జడ మీద పైన పెట్టుకునేవాళ్ళు. అది కొన్ని ప్రాంతాల్లో నాగారం అనేవాళ్ళు, కొన్ని ప్రాంతాల్లో జడబిళ్ళలు అట్లా అనేవాళ్ళండి. మీకేమన్నా తెలిస్తే కామెంట్స్లో చెప్పండి. నాకు కొంతవరకే తెలుసు ఇన్ఫర్మేషను. ఇవన్నీ ఫోర్టీన్ క్యారెట్స్లో కూడా చేయించుకుంటున్నారండి. కొంతమంది అయితే అసలు బంగారంలో ఆ ట్రెడిషన్ని వదిలిపెట్టకుండా చేయించుకుంటున్నారు. ఒక్కొక్కటి మనం నాలుగు గ్రాముల నుంచి చేయించుకోవచ్చు. సూర్యుడు చంద్రుడు రెండు వైపులా మనకి పాపడ్ చైన్కి మధ్యలో అటువైపు ఇటువైపు తల మీద పెట్టుకుంటూ ఉంటారు. అలాగే పక్క పిన్నులు కూడా ఇప్పటికి కూడా పాతవి కానీ లేదు అంటే కొంతమంది కావాలనే చేయించుకుంటున్నారండి. ఈ మోడల్స్ అన్నీ చూడండి, మీకు ఏమన్నా ఉపయోగపడతాయేమో. ఇది చూడండి ఎంత సింపుల్గా వైట్ స్టోన్స్తో సూర్యుడు చంద్రుడు అన్నమాట. చాలా అందంగా ఉన్నాయి. ఇలాంటివైతే మనకి తక్కువలో కూడా వస్తాయి అన్నమాట. ఎవరైనా చేయించుకోవాలి అని అనుకుంటే జస్ట్ మధ్యలో అక్కడక్కడ గ్రీన్ అండ్ రెడ్ స్టోన్స్ ఏర్పాటు చేసుకుంటే ఇంకొంచెం ఎలివేషన్ వస్తుంది. ఇవి చూడండి మనకి క్లియర్గా కనపడుతున్నాయి. సూర్యుడికేమో ఎర్రరాళ్ళు వాడారు, చంద్రుడికి తెల్లరాళ్ళు వాడి షేప్స్ కూడా పెట్టారు. చూడండి చక్కగా మనకి కనపడుతూ ఉన్నాయి ముఖాలు అందంగా. ఇవన్నీ లేటెస్ట్గా చేయించుకున్నవేనండి. మార్కెట్లో గత పది సంవత్సరాలుగా ముక్కెరలు, సూర్యుడు చంద్రుడు అండ్ పక్క పిన్నులు ఇవన్నీ కూడా కొంతమంది చేయించుకుంటున్నారు. సిల్వర్లో కూడా ఆర్డర్ ఇచ్చి చేయించుకుంటూ ఉన్నారు. ఇక్కడ చూడండి బంగారు సూర్యుడు చంద్రుడు మోడల్ కోసం అలా షాప్లో పెట్టారు, పెద్ద షోరూంలో అన్నమాట. చాలా బాగున్నాయి చూడండి. సెకండ్ అయితే మూన్ చంద్రుడు వరకే. కొంతమంది ఏంటంటే పైన తల మీద అంటే మనకి పూల జడ వేసుకుంటాం, లేదంటే మనకి పోనీ కానీ క్లిప్ కానీ పెట్టుకునే ప్లేస్లో ఇది ఒక్క మూన్ షేప్లో ఉన్నది మాత్రం చాలామంది పెట్టుకుంటూ ఉంటారు. అది విడిగా పెళ్లి కూతురే కాకుండా మనమైనా పెట్టుకోవచ్చు ఫంక్షన్స్ అప్పుడు.
ఇవి లేటెస్ట్గా చేయించుకున్న సూర్యుడు చంద్రుడు చూడండి. ఇవైతే మనకి పది గ్రాముల్లోపు చేయించుకోవచ్చు. ఒకవేళ కొంతమందికి ప్లాన్ ఉంటుంది, జడ చేయించుకోవాలి, ఇవన్నీ కూడా నాకు కంపల్సరీగా కావాలి అనే ఒక కోరిక ఉంటుంది. అలాంటి వాళ్ళు ఇలా ఒక్కొక్కటైనా చేయించుకోవచ్చండి. ఒకవేళ మన పిల్లలకి చేయించాలనే కోరిక చాలామంది తల్లులకు ఉంటుంది ఇవాళ రేపు. అలాంటప్పుడు మనం నాలుగు గ్రాముల్లో సూర్యుడు ఒక్కసారి, చంద్రుడు ఒక్కసారి అట్లా కూడా చేయించుకోవచ్చండి. ఇది కొంచెం వెరైటీగా అనిపించిందండి. ఇది బంగారం క్లిప్ అన్నమాట. మనందరికీ తెలుసు, మనందరం ఫ్యాన్సీ క్లిప్స్ చాలా సంవత్సరాల క్రితం వాడి ఉంటారు. ఇది గోల్డ్తో చేయించుకున్నారు. ఇదేమో పమిట పిన్ను అని అంటారు కదండి, చిన్నప్పుడు మన అమ్మలు పెట్టుకునేవాళ్ళు. ఇప్పుడు కూడా కొంతమంది వాటిని క్యారీ చేస్తున్నారు. ఇది పాతదే కానీ చూడండి ఎంత అందంగా చేయించుకున్నారో, చాలా బాగుంది అని పెట్టాను. ఎవరైనా చూస్తారు, ఇలాంటి కొంతమంది చేయించుకునే ఉంటారు కూడా. ఇవి లేటెస్ట్గా చేయించుకున్న పక్క పిన్నులు. ఇది కూడా ఫస్ట్ పిక్చర్లోది చంద్రుడు, సెకండ్ది చూడండి పెళ్లి కూతురు ఎలా పెట్టుకున్నారో అలా పక్క పిన్నులు. ఇప్పుడు లేటెస్ట్గా ట్రెండింగ్ అండి. అండ్ కొత్తగా అంటే పెళ్ళిళ్ళు చేసుకునే వాళ్ళు కూడా ఇవన్నీ పాటిస్తున్నారు. చూస్తే మీకు అర్థమవుతూ ఉంది. Thank you.